హరీష్ రావు మున్సిపల్ ఎన్నికల దెబ్బకు మైండ్ బ్లాక్ అయి మతిస్థిమితం కూలిపోయినట్టు ప్రజాస్వామ్యం సిగ్గుతో తలదించుకుంటుందని స్వయం పాలన మోకరిల్లడం అని మోకరిల్లడమని ఆత్మగౌరవం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు మీ పదేళ్ల హయాంలో నువ్వు మాట్లాడే మాటలకు మీరు అర్థం లేకుండానే చేశారు ఈరోజు ఇరవై మూడు నుంచి జరిగినటువంటి అన్ని ఎన్నికలల్లో రెండు ఎన్నికలలో శూన్యం గుండు సున్నా వచ్చింది మీకు ఒకటి పార్లమెంట్ ఎన్నికలు ఒకటి మన కార్పొరేషన్లు ఏదో మున్సిపాలిటీలలో కొన్ని వచ్చినట్టున్నాయి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ ఆదరణను తట్టుకోలేక మీరు మాట్లాడుతున్న చిల్లర బల్లర మాటలను ప్రజలు పట్టించుకోవట్లేరు అని చెప్పి ఈరోజు మళ్లీ ప్రజలను నిన్న సాయంత్రం తప్పుదో వటీనికి ఒక లేఖ రిలీజ్ చేస్తాం ఎవరికి మా అధిష్టానానికి అధిష్టానము ఢిల్లీలో కేబినెట్ మీటింగ్ పెడతలేదు కేబినెట్ మీటింగ్ ఇరవై మూడవ తారీఖు నాడు సెక్రటేరియట్ లా మీ మాదిరిగా కేబినెటే లేకుండా ప్రజాపాల ప్రజా పాలన లేకుండా ప్రగతి లేని ప్రగతి భవన్ నుంచి పాలన లేకుండా ఫామ్ హౌస్ పాలన కాదు ఇది ఈరోజు ఢిల్లీకి కాంగ్రెస్ పెద్దలను తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పెద్దలను పిసిసి అధ్యక్షులు అందరూ కూడా పోయారు అధిష్టానం ఎందుకు పిలుస్తుంది వాస్తవాలు ఏం జరుగుతున్నాయి ఇచ్చినటువంటి మీరు చెప్పాల్సిన అవసరం లేదు మా బాధ్యత మమ్మల్ని ఈరోజు ప్రజలు ఇరవై మూడులో అధికారంగా తెచ్చిర్రు నిన్న జరిగిన మున్సిపల్ ఎన్నికలలో కూడా మమ్మల్ని ఆదరించు ఆదరించి తొంభై రెండు సీట్లు ఇచ్చిర్రు కాబట్టి ఇక నువ్వు ప్రజలకు నువ్వు నీ సొల్లు కబుర్లు చెప్పాల్సిన అవసరం లేదు మాకు గురుతర బాధ్యత ఉంది ప్రజలకు ఈరోజు సేవ చేయాల్సిన పరిస్థితి ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఆదరించే విధానం బట్టి మాకు ఇంకా బాధ్యత పెరుగుతుంది అధిష్టానం కూడా ఈరోజు ఇచ్చిన వాగ్దానాలు ఏం జరుగుతుంది ఎట్లా జరుగుతుంది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలి ఎలా ఉంది అని తెలుసుకోవడానికి పెద్దల్ని పిలిచింది తప్ప మీరు తెలంగాణ ప్రజల్ని పక్కతో పట్టిస్తున్నట్టుగా అక్కడ కేబినెట్ మీటింగ్ పెట్టలేదు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీ అందరికంటే మనందరికంటే తెలంగాణ అస్తిత్వం తెలంగాణ ఆత్మగౌరవం తెలంగాణను బంగారు తెలంగాణ దిశగా తీసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ అధిష్టానానికి ఉంది ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ అధిష్టానం వల్లనే కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వంలో సోనియా గాంధీ గారిచ్చిన మాట ప్రకారమే తెలంగాణ బిడ్డల కోసం బంగారు తెలంగాణ దిశగా తెలంగాణ ఇస్తే పది సంవత్సరాలు మీరు దోచుకొని దాచుకొని ఇంటికో ఉద్యోగం ఇస్తా దళిత ముఖ్యమంత్రిని చేస్తా ఇవన్నీ చెప్పి ఎవరు బాగుపడ్డరే నీ కుటుంబమే ఈ ఈరోజు వచ్చి ఈ బోడి మాటలు సంబంధం లేని మాటలు మాట్లాడుకుంటే తెలంగాణ ప్రజల్ని తప్పుతో పట్టేయాలని చూస్తున్నాం హరీష్ రావు